నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక ప్రవాసుడు తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చేరాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక వాహనం ఢీకొనడంతో ఒక ఆఫ్రికన్ ప్రవాసికి ప్రాణాంతకరమైన గాయాలయ్యాయని చెప్పేసి సంఘటన జరిగిన వెంటనే డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయాడు. అలాగే సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని బాధితుడిని అంబులెన్సులో సమీపంలోని ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చేర్చడం జరిగింది. అక్కడ అతని పరిస్థితి చాలా విషమంగా ఉందని చెప్పేసి డాక్టర్లు వివరించారు. అతని పరిస్థితిని స్థిరీకరించే ప్రయత్నాలలో వైద్య బృందాలు ఉన్నాయని చెప్పేసి పారిపోయిన డ్రైవర్ను గుర్తించడానికి, పట్టుకోవడానికి పోలీసులైతే ఇప్పటికే గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే సీసీటీవీ కెమెరాలను పరిశీలించి ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలను సేకరించడం వంటి ప్రమాద పరిస్థితులను గుర్తించడానికి ప్రస్తుతం దర్యాప్తు సాగుతూ ఉంది. ఒక ఆఫ్రికన్ ప్రవాసుడు మనం చూసుకుంటే రోడ్డు పైన నడుచుకుంటూ వెళుతూ ఉంటే, అలాగే వేగంగా వచ్చిన ఒక వాహనం మనం చూసుకుంటే అతన్ని ఢీకొట్టిందనమాట. అతడు ఢీకొట్టి ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే ఆ యొక్క డ్రైవర్ ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నవారు ఫోన్ చేయడం జరిగింది పోలీసులకైతే, ఇక్కడ రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పేసి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క ప్రవాసుని అంబులెన్సులు సమీప ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే ఆ యొక్క ప్రవాసుడికి ఏమీ కాకూడదని కోరుకుంటూ, అలాగే ఆ యొక్క డ్రైవర్ను పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు మరియు అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాంగ్మూలాలు సేకరించి అతన్ని పట్టుకునేందుకైతే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.